ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం యెషయా గ్రంథం పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి విరగ్గొట్టబడును. నీవు ఎలానట? నీవు బలిసినందున ఆ కాడి విరగ్గొట్టబడును. హల్లెలూయా. దేని వలన విరిగిపోయినాయి? నీ భుజము మీదున్న బరువు, నీ మెడ మీదున్న కాడి, ఇవి ఎలా ఊడిపోయాయి? నీవు బలిసినందున. దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీవు బలాలి అని సెలవిస్తుంది కదా. బలవడము అనగానే ప్లేట్ నిండా అన్నం వేసుకొని లేవలేకుండా తిని తొంగోని అదే రీతిగా తింటూ పడుకుంటూ తిడుపు తింటూ పడుకుంటే ఒళ్ళు పెంచడం కాదు బలియడం అంటే. ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది, నీవు దేవుని విషయంలో అన్ని విషయాలలో నీవు దేవుడి ఆహారమును భుజిస్తూ బలవాలి. అంటే దేవుడి బాహుబలాన్ని నువ్వు పొందుకొనాలి, దేవుడి శక్తిని నువ్వు పొందుకునాలి, దేవుని యొక్క అతిశయమైనటువంటి బలమైన బలాతిశయమును బట్టి కృపను నువ్వు పొందుకునాలి. దానివల్ల ఏమైతుంది? ఉదాహరణ తీసుకున్నట్లయితే ఒక మనిషికి ఒక రంగంలో దిగుతున్నాడు అని అంటే అతనికి ఎటువంటి బలము లేకపోవడం ద్వారా ఓడిపోతాడు ఓడిపోతాడు గెలవలేడు. కాబట్టి ఆయన అతనికి అక్కడ అవమానం జరుగుతుంది. ఈ రోజులలో పోరాటాలు సహజము, అందులో క్రైస్తవులకు శ్రమలు సహజము. వాటిని మనం ఎప్పుడు పట్టించుకోవద్దు, ఎందుకంటే మనం ఉన్నదే శ్రమల కాలంలో. కానీ వాటిని జయించాలి, ఎదిరించాలి. అంటే ఎలా? నీవు బలాలి కదా. నీవు బలిస్తేనే, నువ్వు ఇలా ఎదిరించుకుంటేనే నీ మెడ మీద ఉన్న కాడి పడిపోతుంది. నువ్వు ఇలా అంటే నీ జబ్బల భుజాల మీద ఉన్న బరువు తొలగిపోతుంది. ఎప్పుడు నువ్వు బలిసినందున దేవుడి ఆత్మ ద్వారా బలము బలము పొందుకో, దేవుడి వాక్యం ద్వారా బలము పొందుకో, దేవుణ్ణి ప్రార్థించి ఆయన బాహుబలాన్ని పొందుకో. ఆయన బాహుబలము తక్కువ కాలేదు, నిన్ను బలపరచుటకు ఆయన హస్తము కురచ కాలేదు. ఎప్పుడు ఆయన నామములో శక్తి ఉంది, ఆయన నామములో బలం ఉంది, ఆయన నామములో నిత్య జీవం ఉంది, ఆయన నామములో శత్రువైన సాతానును ఓడగొట్టే అధికారము కలిగి ఉంది. కాబట్టి వీటన్నిటిని నువ్వు పొందుకొని బలిసినందున అవి నీ మెడ మీద నుండి తొలగించుకుంటావు, ఆ కట్లను నువ్వు తెంపి వేసుకుంటావు. నీవు బలాలి మొట్టమొదటగా. ఈ దినము నుండి నువ్వు బలుచుట కొరకు ప్రయత్నం చేయు. ఏ విధంగా బలాలి అని ఆలోచించు. ఏ విధంగా బలిస్తే నేను వీటన్నిటిని తొలగించుకోగలుగుతానని ఆలోచించు. వాక్యమును భుజించు. వాక్యమును నీవు తినేదానికంటే ఎక్కువగా తిను, ఎక్కువగా జీర్ణించుకో, ఎక్కువగా నెమరువేయి. నీ ప్రార్థన నీ సమయాన్ని పెంచు. దేవుడి ఆత్మతో నిండుకొని ఈ మూడింటిని కలుపుకొని నీ జీవితానికి ఆధారము చేసుకొని నీవు బలియడము ద్వారా ప్రతి సాతాను కట్లను, ప్రతి శత్రువు కట్లను నీవు తెంచుకోగలుగుతావు. నీవు బలవడము ద్వారా ఏది నీ కంచె లోపలికి రాదు. నీవు బలవడము ద్వారా నిన్ను చూసిన ప్రతిదీ భయపడుతుంది. నీవు బలవడము ద్వారా ప్రతి సమస్య వెనకంజ వేస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు బలవడం ఆరంభించు. క్రీస్తులో బలు, క్రీస్తు వాక్యంలో నీవు బలవడం ఆరంభించు. నీ బాహుబలము దేవుడి యొద్ద ఉంది. అది దేవుడి దగ్గర నుంచి తేర్చుకున్నట్లయితే, స్వీకరించితే దేవుడే మనల్ని నడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.